తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Hi viewers, welcome to aadhan marokonam. నేను మీ ప్రసాద్. జనసేన వైపు మాజీ మంత్రుల చూపు. మరి పవన్ కళ్యాణ్ ఏమన్నాడంటే షాక్ అవుతారు. సో సాధారణంగా కొంతమంది నాయకులు ఉంటారు, వాళ్ళకి ఇక పార్టీలతో వాటితో వీటితో సంబంధాలు అనుబంధాలు ఏం ఉండవు, ఎథిక్స్ ఉండవు. కొంతమంది రాజకీయ నాయకులు, అందరూ కాదులేండి. ఎట్లా ఉంటుంది అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి జైగొట్టేస్తారు. కానీ పార్టీ కార్యకర్తలు ఉంటారు చూసారా, వాళ్లే పక్కాగా నిలబడేది. ఆరు నూరైనా నూరు ఆరైనా నాది ఈ పార్టీయే అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఉంటారు. కానీ పై స్థాయిలో నాయకులు అలా ఉండరు. అధికారం కోసం ఏ జెండానైనా పట్టేసుకుంటారు, ఏటైనా దూకేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ బ్రహ్మాండంగా నూట యాభై ఒక్క స్థానాలను గెలుపొంది, మెజ బంపర్ మెజార్టీ కదా అది, నూట డెబ్బై ఐదుకి నూట యాభై ఒకటి అంటే ఏంటి, చరిత్రలో ఇంకా ఆ నెంబర్ని ఎవరు టచ్ చేయలేరని అంటే నెంబర్ అది. కానీ దానికంటే ఇంకా పెద్ద నెంబర్ కూడా సంపాదించవచ్చు అని చెప్పేసి కూటమి రుజువు చేసింది. ఆఫ్ కోర్స్ దాని కారణాల గురించి మరలా ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదులే. కానీ నూట యాభై ఒకటే చాలా పెద్ద నెంబర్ అంటే దానికంటే ఇంకో పదమూడు అంటే నూట అరవై నాలుగు సొంతం చేసుకుంది కూటమి ప్రభుత్వం. సో ఈ క్రమంలో మిగిలింది ఏంటండి, పదకొండు, పట్టుమని పదకొండు. ఈ పదకొండులో సరే గెలుపొందిన వాళ్ళు వాళ్ళు ఎటు వెళ్తారా ఏంటి ప్రక్కన పెడితే, ఓడిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నూట అరవై నాలుగు మంది కదా. అందులో హేమాహేమలు ఉన్నారు, మాజీ మంత్రులు, మంత్రులుగా ఉన్నవాళ్ళు, అలాగే మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ఇలా వీళ్ళందరూ ఉన్నారు. సో ఇప్పుడు ఏంటి, ఏదైతే అధికారంలో ఉండంగా వీళ్ళ వ్యవహార శైలి ఎలాగుంది అంటే, మేము రాజులం, మాకు అసలు మేము వేరు, మా వ్యవహారం వేరు అనే టైపులో పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఎవరు అసలు మామూలుగా కాదులే, పవన్ కళ్యాణ్ ఎవరు, ఏ సినిమాలో చేస్తాడు ఆయననా, ఈ టైప్ అనమాట. సో ఇదే పవన్ కళ్యాణ్ గారు ఏంటి అనేది మొన్నే రుచి చూపించారు కదా. సో ఈ క్రమంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అనగా అమాంతంగా కనిపిస్తారు అనమాట. ఆయన పెద్ద ఇప్పుడు ఆరు అడుగుల బుల్లెట్ అంటారు చూసారా, ఆ టైప్లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా కనబడతా ఉన్నారు. ఒకటి, ఇక్కడ కూటమి అధికారంలో ఉంది, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. సో తెలుగుదేశంలోకి వెళ్ళాలా, జనసేనలోకి వెళ్ళాలా, బీజేపీలోకి వెళ్ళాలా? అసలు ఎందుకు వెళ్ళాలి? ఏ అధికారం లేకపోతే ఐదేళ్ళు ఆగలేరా అంటే, అధికారం లేకపోతే కాదు, సేఫ్ జోన్ కావాలి. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో మనం చేసిన అన్యాయాలు, అవినీతులు, అక్రమాలు బయటపడితే అప్పుడు దాని లెక్కలే వేరుగా ఉంటాయి అన్నమాట. సో అందు గురించి ఖచ్చితంగా ఒక ప్రొటెక్షన్ అయితే కావాలి. ఆ ప్రొటెక్షన్ కావాలంటే ఏం చేయాలి? అధికారంలో ఉన్న కూటమి వైపు వెళ్ళాలి. సో ఇక్కడ వీళ్ళకి ఉన్న ఆప్షన్ ఏంటంటే మూడు రకాల ఆప్షన్లు ఉన్నాయి. తెలుగుదేశం కాదంటే జనసేన, కాదంటే బీజేపీ, ఇట్లా అనమాట. సో ఇలా మూడు ఆప్షన్లు ఉన్నా కానీ ఇప్పుడు ముగ్గురు కలిసే ఉన్నారుగా.
దేంట్లోకి వెళ్ళాలన్నా సరే ముగ్గురి పర్మిషన్ ఉంటేనే సాధ్యపడుతుంది. సో ఆ విధంగా వాళ్ళు అనుకున్నారో ఏమో తెలియదు కానీ, సో ఇక్కడ రాజకీయ నాయకులు కొంత స్మార్ట్ కదా, మామూలుగా కాదు కదా, ఇట్లాంటి వాటిల్లో చాలా స్మార్ట్గా ఉంటారు. సో వెళ్ళటానికి ఏంటి అంటే వీళ్ళకి ఎవరో ఒకడు ఇప్పుడు పేరుకి వాళ్ళు ప్రత్యర్థులుగా ఉంటారు కానీ ముసుగులో చాలామంది ఒకరికొకళ్ళు దోస్తులు కూడా ఉంటారు. ఆ పార్టీ ఈ పార్టీ పార్టీలో సంబంధం లేకుండా తప్పేం కాదు. కానీ నీకు ఇబ్బంది వస్తే నేను సపోర్ట్ చేస్తాను, నాకు ఇబ్బంది వస్తే నువ్వు సపోర్ట్ చేసుకో అని అని చెప్పేసి అనుకుంటారు చూసారు, అది మాత్రం తప్పే. ఎందుకంటే ప్రజాధనం మనం నువ్వు నువ్వు నేను దోసుకుందాం, వాటాలు వేసుకుందాం, ఏదైనా అవసరం వచ్చినప్పుడు మాత్రం నేను ఇటుంటా కాబట్టి నువ్వు అటుండు, కాబట్టి ఇద్దరం ఒకరికొకరు సపోర్ట్ చేసుకుందాం పరస్పరంగా అని అని చెప్పేసి అనుకుంటే మాత్రం అది ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్ము లూటీ చేసినట్లే. అయితే ఇక్కడ ఆ విధంగా కాకపోయినా ఎంతో కొంత పరిచయస్తులు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి మరి ఏంటి నేను వద్దాం అనుకుంటున్నాను, కొంచెం ఏమైనా అవకాశం ఉంటే చెప్పండి అని చెప్పేసి అనుకుంటారు. సో ఇక్కడ వీళ్ళు జనసేననే ఎందుకు అప్రోచ్ అవుతున్నారు అని అంటే తెలుగుదేశం పార్టీలోకి వెళదాం. వెళదాం అంటే ఏంటి పరిస్థితి? తెలుగుదేశం పార్టీ సాదాసీదా పార్టీ ఏం కాదు, నలభై ఏళ్ల ఘన చరిత్ర ఉన్న పార్టీ, గ్రామ స్థాయిలో బలంగా ఉన్న పార్టీ. సో అక్కడికి వెళ్ళాలి, మరలా కొత్త నాయకుడు, కొత్త నాయకుడు అంటే ఏం వేరే పార్టీలో నాయకుడు వస్తే అంతర్గత విభేదాలు ఉంటాయి, లేదా అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు, మొన్నటిదాకా కూడా వ్యతిరేకంగా ఉండి ఇప్పుడు సడన్గా తీసుకొస్తే ఎట్లాగానే భావన ఉండొచ్చు, లేదు మరలా కొత్త లీడర్ అంటే అసలు అవకాశాలు వస్తాయో రావో, ఇట్లాంటివన్నీ కూడా డైలమా ఉంటుంది. సో ఈ క్రమంలో జనసేన పార్టీ అనుకోండి, కొత్త పార్టీ మొట్టమొదటిసారి గెలుపొంది అధికారంలోకి వచ్చింది. ఈ క్రమంలో జనసేనలో అయితే నాయకులు పెద్దగా లేరు కాబట్టి అక్కడ ఆ గ్యాప్ను ఫిల్ చేసే అవకాశం ఉంటుంది అనే ఆలోచన ఉండొచ్చు. అలాగే మనం కూడా క్యాడర్ బిల్డ్ కొంచెం బిల్డ్ చేసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారి పార్టీలోకి వెళ్తే బెనిఫిట్ ఏంటంటే ఏదైనా మీటింగులు పెట్టినా లేదా ఎలక్షన్ క్యాంపెయినింగ్ అయినా దేనికైనా కానీ జన సమీకరణ చేయవలసిన అవసరం లేదు, రూపాయి ఖర్చు పెట్టవలసిన అవసరం ఉండదు. సో ఆటోమేటిక్గా యువత అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి వైపే ఉంటారు కాబట్టి ఆటోమేటిక్గా ఇది ఒక బెనిఫిట్ కింద అవుతుంది. ప్రధానంగా ఉమ్మడి గోదావరి జిల్లాల్లో అది చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. సో ఈ క్రమంలో జనసేన పార్టీ వైపు ప్రధానంగా ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ఉన్న వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి పార్టీలోకి వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళ యొక్క ఉద్దేశం. ఈ క్రమంలో కొంతమంది నాయకుల చేత వీళ్ళు రాయబారాలు పంపడం అయితే జరిగింది, మేము వచ్చేస్తాం మేము వచ్చేస్తాం అని. అందులో కొంతమంది మాజీ మంత్రుల పేర్లు వినపడుతున్నాయి. సో ప్రధానంగా ఏదైతే గత ప్రభుత్వ హయాంలో అనేక రకాలైన కుంభకోణాలు జరిగిన సివిల్ సప్లైస్లో అని చెప్పేసి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి karumuri nageswara rao, ఆయన ఇప్పుడు ఏదైతే సివిల్ సప్లైస్కి సంబంధించిన నాదెండ్ల మనోహర్ గారు మొత్తం తవ్వుతున్నారు కదా, తవ్వుతూ ఉంటే మామూలు రా వ్యవహారాలు బయటికి రావట్లేదు, ఒకటి కాదు రెండు కాదు. సరే ఇక్కడ రేషన్కి సంబంధించిన వ్యవహారం అంటే ఇక్కడ karumuri nageswara rao గారికి ఎక్కడ మైన్స్కి సంబంధించిన దాంట్లో కూడా షేర్లు ఉన్నాయని చెప్పేసి వార్తలు కూడా వస్తున్నాయి. సో ఈ క్రమంలో వీటన్నిటిని తప్పించుకోవాలి అంటే మనకి బ్రహ్మాండమైన ఆప్షను జనసేన అని చెప్పేసి భావించారేమో కానీ ఆయన ఒక ఆయన కబురు పెట్టారు. ఇక దాని తర్వాత తాడేపల్లిగూడెం మా మొన్న పోటీ చేసి ఓడిపోయినటువంటి మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ గారు, ఆయన ఒక ఆయన కబురు పెట్టారు అన్నట్లుగా సమాచారం. అలాగే మరో మాజీ మంత్రి ushasri charan, మరి కొంతమంది కూడా జనసేనలోకి రావాలి వెళ్ళాలి అనే ఉద్దేశం మీదే కొన్ని మెసేజ్లు అయితే పాస్ చేస్తున్నారట. సో ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కుదరదు అని చెప్పేసి నో చెప్పేశారట. దానికి గల కారణం ఏంటి అంటే, ఏదైనా క్లీన్ చిట్ ఉన్న నాయకుడు వస్తారంటే ఓకే, క్లీన్ చిట్ ఉన్న నాయకుడు అయితే ఎందుకు వస్తాడు అసలు? లాజిక్ కదా. క్లీన్ చిట్ ఉన్న నాయకుడు అనుకుందాం, క్లీన్ చిట్ ఉన్న నాయకుడు ఎన్నికలకు ముందు వస్తాడు, అధికారం వచ్చిన తర్వాత రారు. అధికారం వచ్చిన తర్వాత ఎవరైనా వస్తున్నారు అంటే ఏంటి అంటే ప్రొటెక్షన్ కోసం మాత్రమే వస్తారు, లేదంటే ఏదైనా బిల్లులు పాస్ చేసుకోవడానికి వర్కులు చేసుకుందాం అనే ఉద్దేశం మీద వస్తారు తప్ప పార్టీ మీద అభిమానంతో లాయల్టీగా వచ్చేవాళ్ళు ఏ ఒక్కరు ఉండరు. సో క్లీన్ చిట్గా ఉన్నవాళ్ళు ఎటున్నా ఒకటే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్లీన్ చిట్ ఉన్న నాయకుడే వైసీపీలో ఉన్నాడండి, అతను ఓడిపోయినాడో లేదా గెలిచి ఎమ్మెల్యేగా ఉన్నాడో నష్టమే ఉంటుంది, భయపడాల్సిన అవసరం ఉండదు కదా. ఏమైనా దాడులు చేయాలి అంటే క్లీన్ చిట్ ఉన్న నాయకుడి పైన ఎవరు దాడులు చేయరు. ఇప్పుడు సాధారణంగా ఎవరిపైన దాడులు చేస్తారని ఇంకోటో ఇంకోటో. సో అటువంటి క్రమంలో క్లీన్ చిట్ ఉన్న నాయకులు రారు. వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళ వెనకాల ఏదో ఒక గొయ్య ఉండేది ఉండే ఉంటుంది ఖచ్చితంగా. ఆ గొయ్యి పూడ్చుకోవడం కోసం వీళ్ళు రావడం జరుగుతుంది. సో ఒకవేళ వీళ్ళు ఏదైనా సరే మన పార్టీ బలోపేతం చేసుకుందాం అది ఇది అని కనుక వీళ్ళని కనుక జాయిన్ చేసుకుంటే నీకు అందరూ కలకంప కూరలాగానే ఉంటుంది. సో అప్పుడు జనసేన అయినా సరే వాళ్ళని తీసుకుందనుకోండి, ఆ జనసేన అంటే పవన్ కళ్యాణ్ గారు ఏదో చెబుతున్నారు కానీ అక్కడ ఏమి లేదు, అందరూ ఆటోమేటిక్గా మొత్తం కలగంప కూరలా కలిసిపోతుంది అది ఇది అని చెప్పేసి అనుకునే ప్రమాదం ఉంటుంది. సో ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారు చాలా అప్రమత్తంగా ఉన్నారు, మాకు అవసరం లేదు, మాకు వద్దు అని అని చెప్పేసి చెప్పారట. తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయి కానీ ప్రస్తుతం అయితే మాత్రం అంటే ఒకేసారి హండ్రెడ్ పర్సెంట్ మాకు వద్దు తీసుకోనని చెప్పేసి అన్నట్టు కాకుండా మనం ఇప్పుడు ఎలా లేదులేండి అట్లాంటి ఉద్దేశాలు అని చెప్పేసి. పైగా కూటమిలో ఉన్న పార్టీలు అన్నీ కూడా ఒకే మాట మీద నిలబడి వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఎవరిని కూడా దగ్గరికి రానియొద్దు అని అని చెప్పేసి అటు తెలుగుదేశం కానీ బీజేపీ కానీ జనసేన కానీ కలిసికట్టుగా ఓ మాట అనుకున్నట్లుగా సమాచారం. సో మొత్తం మీద ఇప్పుడు మాజీ మంత్రులుగా ఉన్న వాళ్ళందరూ కూడా వైసీపీని వీడటానికైతే సిద్ధం అవుతున్నారు. కానీ ఆ సిద్ధం సిద్ధం అన్నందుకు సిద్ధానికి అర్థం ఎట్లా వచ్చింది? సో ఆ సిద్ధం వలన ఇప్పుడు వీళ్ళైతే మాత్రం సిద్ధంగా లేరు, యుద్ధమే అని చెప్పేసి అయితే కూటమి నాయకులు చెబుతూ ఉన్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మాజీ మంత్రులు జనసేనకి చూస్తూ ఉన్నారు, అయితే దానికి నో చెప్పిన పవన్ కళ్యాణ్ గారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.